హాయ్ ఫ్రెండ్స్, దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి. నేను చేనుకు వచ్చాను, కౌలుకు చేస్తున్నామండి పొలం 10 ఎకరాలు. దేవుని కృప వల్ల నారు మంచిగా మొలిసింది. ఏ గింజలు కూడా వేస్ట్ పోకుండా మంచిగా దేవుడు మొలిపించాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నాను. మాకు ఎప్పుడు వ్యవసాయంలో నష్టం అయితే రానిలేదండి దేవుడు. మంచి ఈ సంవత్సరం కూడా మంచి లాభాలు రావాలని మీరందరూ ప్రార్థన చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా కోసం మంచి లాభాలు చూడాలని ప్రార్థన చేయండి. ప్రార్థన సహాయం అడుగుతున్నాను. నేను ఈ మట్టిని చూడంగానే నాకు దేవుడు వాక్యం జ్ఞాపకం వచ్చిందండి. దేవుడైన యెహోవా తన స్వరూపమందు నరుని సృజించాలని అనుకున్నాడు. తన స్వరూపంలోనే నరుని సృజించాడు. ఒక స్త్రీగాను పురుషునిగాను చేశాడండి. ముందు ఆదామును తయారు చేశాడు నేల మట్టితోని. ఈ నేల మట్టితోని ఆదామును తయారు చేశాడు. ఆదాముకి గాఢ నిద్ర కలగజేసి ఆదాము యొక్క పక్కుటముకను తీసి అప్పట్లోనే దేవుడు గాఢ నిద్ర కలగజేశాడంటే అప్పుడు ఏ మత్తు ఇవ్వటం లేదండి. దేవుడే గాఢ నిద్ర కలగజేసి ఆయన శరీరంలోంచి ఒక ఎముకను తీసి స్త్రీ చేసిండండి. ఆమె హవ్వ. మళ్ళా నేల మట్టితోని అక్కడ మళ్ళీ పూడ్చాడండి. నరుని నేల మట్టితోని నరుని నిర్మించాడండి దేవుడు. ఆయన స్వరూపంలోనే మనల్ని తయారు చేశారండి. ప్రతి మనిషి కూడా దేవుని స్వరూపమై ఉన్నాడు. దేవుడే చెప్తున్నాడు, నేను నా స్వరూపంలో నేను నరుని చేశానని. ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేశావా. ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేశావా. నీ రూపం నాకిచ్చుటయే గొప్పగా ఉన్నదయా, జీవాత్మ నాలో ఊదగని జీవిగనైతినయా. నీ రూపం నాకిచ్చుటయే గొప్పగా ఉన్నదయా, జీవాత్మ నాలో నింపగని జీవిగనైతినయా. ఓ భల్లె భల్లె భల్లెగా భల్లె భల్లె భల్లెగా భల్లె భల్లె భల్లెగా చేశావు. భల్లె భల్లె భల్లెగా భల్లె భల్లె భల్లెగా హల్లెలూయా స్తోత్రం చేస్తాను. నరుడు నేల మట్టితో తయారు చేయబడినాడు. మరి చనిపోయినప్పుడు కూడా మళ్ళీ ఆ మట్టిలోకే చేరిపోతుందండి శరీరము. ఆత్మ దేవుని దగ్గరికి వెళుతుంది. మళ్ళీ తర్వాత దేవుడు ప్రభు యేసు ప్రభు వచ్చిన తర్వాత ఈ మా మట్టి శరీరానికి మహిమ స్వరూపము ఇస్తాడు.
ఏ నేల మట్టితోనైతే నరుని చేశాడో మరి అదే నేల మట్టిలో మనం వెళ్ళి కలవాల్సిందేనండి. ఎవరమైనా సరే బ్రతికి ఉన్నంతకాలం, మనలో ఈ జీవం ఉన్నంతకాలం దేవుడి గురించి మనం ఏదో సందర్భంలో ఎక్కడో ఒక్కడ చోట ఎప్పుడు దేవుడి గురించి ప్రకటిస్తూనే ఉండాలి. ఆయన గురించి ప్రకటించడంలో ఉన్న సంతోషం, ఆనందం ఇంకెక్కడా ఉండదండి. ఎప్పుడు దేవుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. కాబట్టికే దేవుడు కూడా ఈ బిడ్డ నా గురించి చెప్తుంది అని సంతోషిస్తాడు. మంచి శరీరంలో ఉన్నా నేను, మంచి ఇంట్లో ఉన్నాను అనుకుంటాడు. మనం దేహమే దేవునికి ఆలయం, నేను మంచి ఇంట్లో ఉన్నాను, నా గురించి బిడ్డ చెప్తుందని దేవుడు కూడా సంతోషిస్తాడు. దేవుని వాక్యం అందరికీ తెలియజేస్తూనే తెలుసుద్దండి. మనం విన్నా వినకపోయినా మనమైతే దేవుని గురించి ప్రకటిస్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి. అదే మనం చేసేది పని. ఆయన పని చేయటంలో పౌలు అంటాడు, సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అంటాడు. నిజమేనండి, సువార్త ప్రకటించాలి. ఒక్క ఆత్మైనా రక్షించబడుతుందండి మనం చెప్పడం వల్ల. దేవునికి స్తోత్రం. Thank you Jesus. ఈ భూమి సృష్టి అంతా కలుగజేసినప్పుడు యేసు ప్రభు ఉన్నాడు. ఆయన లేకుండా ఏది కూడా కలగలేదండి. Thank you Jesus.